స్తోత్రములు. సమయం ఇచ్చిన దైవజనులు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. సంఘ బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. గత నెల రోజులంతా కూడా దేవుడు ఎంతగానో సంఘమును, నా దీన కుటుంబాన్ని, నాకు ఇచ్చిన పిల్లలను దేవుడు ఎంతగానో కాచి కాపాడి ఉన్నాడు. మరి అందరూ మెసేజ్లు పెట్టి ఉన్నారు, చెప్పకుండా అమ్మ వెళ్ళిపోయిందని. కానీ ఎమర్జెన్సీగా వెళ్ళవలసి ఉండింది. బాబు ఫారెన్ వెళ్ళడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మేము చెప్పినా చెప్పకపోయినా జాయిల్ విషయంలో అందరూ కూడా ప్రార్థన చేసేవారు. మరి ఆ బాబు చిన్ననాటి కల దేవుడు ఈ 2025 సంవత్సరంలో నెరవేర్చిన దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు ధనము లేనప్పుడు బాబు ఫారెన్ వెళ్ళాలి, నాకు 35 లక్షలు కావాలని చెప్పినప్పుడు మా స్తోమత అప్పుడు అంతగా లేదు. బాబు బాగా చదివేవాడు, గోల్డ్ మెడలిస్టు. కానీ విదేశాలకు వెళ్ళడానికి మేము దేవుణ్ణి తెలుసుకున్న దినాలలో మా పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఎన్నోసార్లు నా దీన కుటుంబం కొరకు సాక్ష్యం ఇచ్చి ఉన్నాను. దేవుడు అవన్నీ కూడా వన్ బై వన్ బై చేసుకుంటూ వస్తూ ఆ బిడ్డ కల నెరవేర్చిన దేవాతి దేవునికి మీ అందరూ చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించి బాబు యాక్చువల్గా 15వ తేదీన వెళ్ళవలసి ఉన్నది. మీకు అందరికీ తెలుసు. నేను వెళ్ళిన దినం బుధవార దినము, లక్షవార దినం మా కుటుంబ సభ్యులందరినీ కలసడం జరిగింది. ఆ రాత్రి భారతి కుమారుడు ఇరువురు కూడా మరి నన్ను కలవడానికి సంఘానికి శుక్రవారం దినమున కడప ప్రాంతానికి వస్తామని చెప్పడం జరిగింది. 9 గంటలకు రాత్రి నేను మాట్లాడి ఉన్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తా అంటే కారులో ఫోన్ చేసినప్పుడు ఉదయం మేము వస్తున్నా అంటే మిమ్మల్ని చూసి నేను హైదరాబాద్ వెళ్తాను అని చెప్పడం జరిగింది. వచ్చి నేను అట్లా పడుకున్నాను. అయ్యగారు వెంటనే ఫోన్ చేశాడు, రాకేష్కి యాక్సిడెంట్ జరిగింది అని. ఎక్కడ ఏమంటే తిరుపతిలో యాక్సిడెంట్ జరిగింది, కానీ మాట్లాడి ఉన్నాడు, చిన్న దెబ్బే అని చెప్పి ఉన్నారు. అందరం కుటుంబం అంతా కలిసి మరి నాకు తెలిసిన వాళ్ళకి అందరికీ పెట్టవుతున్న మరి మెసేజ్ పెట్టడం జరిగింది. అందరూ కూడా ప్రార్థనలో ఉన్నారు. మళ్ళీ బాగానే ఉంది, మాట్లాడినంటే మాట్లాడి ఉన్నాడు కదా బాగానే ఉందని మేము కొంచెం అన్ని హాస్పిటల్ కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి 2:30 ప్రాంతానికి మళ్ళీ అయ్యగారు వెంటనే ఫోన్ చేసి ఉన్నాడు. చేసినప్పుడు ఇంకా రాకేష్, మన రాకేష్ లేడు అన్నాడు. ఎస్, ఇంకా నేను ఊహించలేదు. ఈ నెల రోజులంతా కూడా నా బిడ్డలతో, వాళ్ళు కూడా నేను వెళ్ళిన, నేను అయ్యగారు వెళ్తే ఆ బిడ్డ కూడా ఎప్పుడు మాతోనే ఉండేవాడు. మాతో కలిసి ఉన్న దినములన్నీ కూడా మాతో కలిసి ఉన్నాడు. గత 3 సంవత్సరాల కిందట నన్ను ఎయిర్పోర్ట్ తీసుకొని వచ్చి వదిలిపెట్టి, ఆంటీ జాగ్రత్త, అంకుల్ జాగ్రత్త అని చెప్పి నన్ను ఫ్లైట్ ఎక్కించి ఉన్నాడు. 3 సంవత్సరాల తర్వాత నేను ఇండియా దేశం వెళ్ళలేదు, ఇదే వెళ్ళి ఉన్నాను. నాకైతే ఒకటి అనిపించింది, మళ్ళీ బాబును సాగనంపడానికి నన్ను పిలుచుకున్నావా నాయనా అని నిజంగా అది తీరని లోటు. ఈ కుటుంబానికి అలా జరగకూడదు. ఈ కోవిడ్ దేశంలో కూడా 5 సంవత్సరాలు మాతోనే కలిసి, నాతోనే కలిసి, మా కుటుంబంతో కలిసి మరి పై చదువులు చదవటానికి ఇండియా దేశం పంపించడం జరిగింది. నేను వెళ్ళక ముందు 10 రోజుల ముందు బాబు జర్మనీ వెళ్ళాలని భారతి ఫోన్ చేసినప్పుడు నేను జాయిల్కి ఫోన్ చేశాను, వద్దమ్మా ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు, నాతోనే ఉంటాడు, నాతో దగ్గర నేను ఎక్కడుంటే అక్కడే చదివిస్తాను నేనని అక్కకు చెప్పన్నప్పుడు భారతికి చెప్పడం కూడా జరిగింది. కానీ ఏది ఏమైనా అది దేవుడి ఏర్పాట్లో ఉంది కాబట్టి మనం చేసేది ఏమీ లేదు. నేను ఒకటే చెప్తాను, పిల్లలు బిడ్డ నడిచిన పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ వ్యక్తిగత ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలనేది. మరి ఆ ప్రాంతంలో ఆ బిడ్డను ఎంతగానో, నేను అక్కడే ఉన్నాను 3 దినములు కూడా, నా కుటుంబం అంతా కూడా, అయ్యగారు ఒక్కరు ఇక్కడ ఉన్నారు, మా కుటుంబం అంతా కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నాం మేము 3 దినములు కూడా. ఆ ప్రాంత ప్రజలు చెప్పేది ఏంటంటే, మా దేవుణ్ణి వదిలేసింది, ఆ దేవుణ్ణి నమ్ముకునింది, అందుకే ఇలా జరిగిందని అన్నప్పుడు నాకు ఎంతో బాధ కలిగింది. కానీ ఆ బిడ్డ ఎక్కడ కూడా దేవుని దూషించలేదు. ఒక్కగానొక కుమారుడు అయినప్పుడు కూడా ఎక్కడా దూషించలేదు. వాళ్ళ ఆచారాలన్నీ చేస్తూ ఉంటే, అమ్మ నేను టెంకాయ కొట్టచ్చా అని ఆ స్థితిలో కూడా ఒక్కగానొక కుమారుని కోల్పోయినా కూడా ఆ స్థితిలో కూడా నన్ను అడిగి ఉన్నది, మన దేవుణ్ణి మహిమపరిచి ఉన్నది. మరి ఆ బిడ్డకు ఓదార్పు కొరకు, ఆ బిడ్డ ఇంకా మన స్థితిలో లేదు, మరి ఆ స్థితి నుంచి దేవుడు కోలుకోలేగన దేవుడి చిత్తమైతే నా కుమారుడు ఒకటే చెప్పాడు, నేను కోవిడ్ దేశం వస్తుంటే అమ్మ అక్క నువ్వు బావ అంటాడు వాళ్ళ భర్తని, ఇరువురిని కూడా మీరు కోవిడ్ దేశం తీసుకువెళ్ళిపోవాలి, వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళ పరిస్థితి వేరేగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. దేవుడి చిత్తమైతే మీరందరినీ కోరుకుని నేను ఒక్కటే, ఆ బిడ్డ ఈ దేశానికి రావాలని, ఆ బిడ్డని మార్చాలని మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటారని. మరి నేనున్న నెల దినములన్నీ కూడా మరి నా ఆరోగ్యం విషయంలో ఎంతగానో ప్రతి బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నారు. మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మరి బాడీ అంతా చెకప్ చేయడం జరిగింది. నార్మల్ రిపోర్ట్ దేవుడు ఇచ్చిన విధానం కొరకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ఫోన్ చేసినప్పుడు మీకు రిప్లై ఇవ్వకపోవడానికి నన్ను అందరూ కూడా క్షమించాలి. నేను ఎక్కువ పని భారం మీద ఉండి మీ ఫోన్ రిసీవ్ చేసుకోలేకపోయినాను. మరి రాజమండ్రి ప్రాంతానికి, తణుకు ప్రాంతానికి వెళ్ళడానికి దేవుడు కృపనే ఇచ్చి ఉన్నాడు. కుటుంబంతో కలిసి, పిల్లలతో కలిసి అయ్యగారు రావడానికి, మరి ఆ ప్రాంతానికి వెళ్ళడానికి మన పాస్టర్ గారు వారి ఊర్లో మరి ఒక ఫంక్షన్కి హాజరు కావడం, మైనర్ బాబా వాళ్ళ కుమార్తె ఓనీల్ ఫంక్షన్కి హాజరు కావడానికి దేవుడు కృపను ఇచ్చి ఉన్నాడు. అక్కడ ఒకటి జరిగింది ఏంటంటే, మా కడప ప్రాంతంలో కంటే కూడా ఈస్ట్ వెస్ట్లో మాకు అనేకమైన ఆత్మీయులు ఉన్నారని మరి ఎంతగానో దేవుడు రుజువు చూపించి ఉన్నాడు.
మరి ఆ ప్రాంతానికి మేము వెళ్తాని మేము వాళ్ళకు తెలుసు, కానీ వాళ్ళు మాకు తెలియకపోయినప్పుడు కూడా అనేక మంది మరి రావడానికి మా పిల్లలు ఒక మాట అన్నారు నవ్వుతా, మీకు కడప కంటే కూడా ఈస్ట్ వెస్ట్లో మీకు ఇల్లు కట్టిస్తాం మేమని మా పిల్లలు ఎగతాళి చేయడం జరిగింది. అదంతా మీ ప్రేమ, మీ ప్రార్థనలు. ఈ కుటుంబం ఇంకా ముందుకు సాగాలని, అనేక మందికి ఈ కుటుంబం మాదిరికరంగా ఉండాలని మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని. మరి మేమున్న 3 దినములు కూడా రాజమండ్రి ప్రాంతంలో మళ్ళీ చిరంజీవి బ్రదర్ మమ్మల్ని ఎంతగానో, వారి కుటుంబము వారు కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరించి, మరి విజయబాబు అయ్యగారి కుమారుడు కూడా మాతో కలిసి ఉండడానికి దేవుడు కృప చూపించున్నాడు. వారిని వారి కుటుంబాలు దేవుడు దీవించలాగున మరి మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మేము ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా కూడా సంఘాన్ని ఎప్పుడు కూడా మేము మర్చిపోలేదు. సంఘం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకను మీ ప్రార్థనలో ఈ దీని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారని ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకు, కూడి ఉన్న అయ్యగారికి, వచ్చిన సంఘం అంతటి కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి పోయిన నెల 10వ తారీఖున నేను ఇండియా వెళ్ళడానికి దేవుడు కృప చూపించాడు. వెళ్ళే రోజు ప్రార్థనా సహాయం కూడా నేను కోరాను. మరి ఎల్ఐసి ధన విషయంలో నేను ఎందుకో టెన్షన్ పడుతున్నాను, అది కొంచెం ప్రాబ్లంగా ఉంది. పిల్లల విషయంలో నువ్వు ప్రార్థన చేయమని సంఘం అంతటిని కోరాను. మరి మీరు అందరి ప్రార్థనా సహాయం వల్ల దేవుడు ఒక కృప, హల్లెలూయా, కృప చూపించున్నాడు. మరి నేను ఎంత కష్టము అవుతుందో అనుకున్న పనులన్నీ కూడా నా దేవుడు ఎంతో చక్కగా వెళ్ళిన మరుసనాటి నుండి ప్రారంభించి ఏదైతే కష్టపని అనుకున్న నా పనినే మొదటగా జరిగించాడు. దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఎల్ఐసి విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నా ధనాన్ని నాకు ఇప్పించినందుకై ఆయనకు కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు. అలాగే పిల్లలతో కూడా గడపడానికి సహాయం చేస్తున్నాడు. మరి 10 రోజులు, 11, 12 రోజులు కూడా ఆత్మీయ తల్లితో కలిసి ఆ యొక్క కుటుంబంతో, చిన్నతో ఇక సంబంధం కలిగించిన ఆత్మీయతలో ఎంతగానో బలపరిచి సావాసంగా సంతోషంతో దేవుడు కృప చూపించున్నాడు. మరి ఆత్మీయ తల్లిదండ్రుల కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే మా కుటుంబంలో కూడా మా తల్లికి కూడా ఎంతో అనారోగ్యము, ఆమెకు కూడా షుగర్ ఉంది. మరి ఆ విషయంలో కూడా దేవుడు, నేను వెళ్ళినాక హాస్పిటల్కి వెళ్తే నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చారు. అందుని బట్టి కూడా దేవాతి దేవునికి వందనాలు. మరి చదువుల విషయంలో కూడా పిల్లలకు ఎంతగానో దేవుడు కృప చూపించాడు. వారు కూడా మంచిగా ఎగ్జామ్స్ రాయడానికి కూడా దేవుడు ఎంతో సహాయం చేసి, ఇదంతా దేవుడి కృప. కుటుంబంతో ఎంతగానో కలిసి పిల్లలతో ఎంతో సంతోషంతో ఉండడానికి కూడా దేవుడు కృప చూపించినాడు. మరి పిల్లల్ని ఈ దేశానికి తీసుకురావాలని వెళ్ళాను, కానీ పాస్పోర్ట్లు చేయించాలని వెళ్ళినప్పుడు పాపకు నెక్స్ట్ ఇయర్కి డిసెంబర్కు 18వ సంవత్సరం పడుతుంది. మరి ఇప్పుడు చేయిస్తే మళ్ళీ చేయించాలని వాళ్ళు చెప్పడంతో నేను ఎందుకులే మళ్ళీ 2 సార్లు ఈ పని చేసుకోవాలనేసి ఈ 4 నెలలు ఉందాంలే అని నేను ఆ పని ఆపేసి మళ్ళీ దేవుడి చిత్తమైతే నెక్స్ట్ సంవత్సరంలో ఈ దేశానికి రావడానికి దేవుడు కృప చూపించలాగానే మీ అందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి నా ఆరోగ్యం విషయంలో కూడా దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. మరి దేశానికి వచ్చినాక ఎందుకో దగ్గు జలుబు ఎక్కువైంది, మరి వాతావరణం వలన ఏంటో తెలీదు. దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈస్టర్కు గుడ్ ఫ్రైడేకి కూడా దేవుడు నా స్వరాన్ని మంచిగా ఉంచులాగన, మంచి ఆరోగ్యంతో ఇచ్చి ఆయన నామాన్ని స్తుతించులాగన మీరందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటారని నా కొరకు ఎందరూ సంఘమంతా కూడా కన్నీటితో ప్రార్థన చేస్తారు. నా హృదయపూర్వక వందనాలు మా కుటుంబం తరపున, నా తరపున సంఘం అంతటి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే దాసు అన్నయ్య కూడా లైవ్లో ఎంతగానో సన్నీ పాస్టర్ గారు వీళ్ళంతా కూడా మన సంఘ లైవ్లో నేను యాడ్ అవుతూ ఉండేదాన్ని. అందరూ కూడా నా కొరకు ప్రార్థన చేస్తారు. మీ అందరు కూడా అన్నయ్యకు కూడా నా హృదయపూర్వక వందనాలు, పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఇన్ని మేలులు నా పట్ల జీవం కలిగిన సంఘంలో అడుగుపెట్టిన మొదలుకొని ఇన్ని సంవత్సరాలుగా నాతో ఉండి నా కుటుంబంలో ఏ కొదువ రాకుండా సహాయం చేస్తూ వచ్చిన ఆ యొక్క దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ యొక్క చిన్న సాక్ష్యం ద్వారా దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి జీవం గల సంఘములో మరొకసారి అడుగు పెట్టడానికి దేవుడు ఎంతగానో నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి అలాగే మరి ఇక్కడ గతించిన 2 సంవత్సరాలు మరి ఆయన సజీవమైన రెక్కల్లో పని చేసుకోవడానికి నాకు ఎంతో శక్తిని బలాన్ని ఇచ్చారు. మరి ఈ నెల ఆఖరికల్లా నేను ప్రయాణమై ఇండియా వెళ్తున్నానండి. నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని అడుగుతున్నాను, నా ప్రయాణం కొరకు. మరి ప్రభు దేవుని చిత్తమైతే, దేవుడు రాకడ ఆలస్యమైతే మరొకసారి ఈ జీవం గల సంఘంలో అడుగు పెట్టాలని ఆశపడుతున్నాను. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు అండి. మరి కొద్ది రోజుల్లోనే మరి ఈ సంఘంలో నేను ఎంతగానో ఎన్నో మేలులు ఎన్నో అద్భుతాలు పొందుకున్నానండి. అది దేవునికి మాత్రమే వందనాలండి. మరి నా కొరకు, నా కుటుంబం కొరకు, నా ప్రయాణం కొరకు ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
గారికి, పాస్టర్ గారికి, జీజప్ రెడ్డి గారికి వందనములు. సంఘస్థులకి, సంఘ పరిసర బిడ్డలకి వందనములు. ఎందుకంటే సాక్ష్యం ఏంటంటే, నా సాక్ష్యం మా కోళ్ళ కొరకు మొన్న ప్రార్థించి కానుక పెట్టాను, డెలివరీ అవ్వాలని. ఇవి నేను వెళ్ళి 15వ తారీఖు నేను వెళ్తున్నాను. అది డెలివరీ మామూలుగా బాబు పుట్టాడు బిడ్డకే, తల్లి బిడ్డ క్షేమంగా ఉంది. అందుకని సాక్ష్యం నేను చేసాను, కృతజ్ఞతలు చెల్లించుకున్నాను.
సాక్ష్యం జీవించింది కాక.
దేవుడి సాక్ష్యం ద్వారా మహిమ పొందును గాక. ఆమేన్.
వ్యవస్థాపకులు అపోస్తులు జోసెఫ్ రెడ్డి గారికి, అలాగే పాస్టర్ జీ గారికి క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. కూడి వచ్చిన అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు చేసిన ఉపకారం దేన్ని మరవకూడదు, దేవుడు వాక్యం సెలవిస్తుంది కనుక రేపు మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఆయన మరో సంవత్సరం దయా కిరీటం నా బిడ్డకు అనుగ్రహించిన దాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను. గడిచిన కాలం అంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి మరో సంవత్సరం దయా కిరీటం దయచేశారు. దాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను. దేవుని నామ మహిమ కలుగును గాక. చిన్న సాక్ష్యం దేవుడి దించు.
ఆమేన్.